చిక్కుడుకాయ ఆలు కోడిగుడ్డు కాంబినేషన్లో పూరి చపాతీకి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చండి. వైట్ రైస్ బగారాలో కూడా బాగుంటుంది.
చిక్కుడుకాయ కోడిగుడ్డు ఆలు కాంబినేషన్లో చాలా బాగుంటుందండి కర్రీ. మరి నేను ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఒకసారి చూసేయండి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు చిక్కుడుకాయ ఆలు కోడిగుడ్డు కాంబినేషన్లో కూరని చేయబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది ఈ కూర. చపాతి, అన్నం, పూరి చాలా బాగుంటుందండి వీటిలోకి. మరి ఎలా చేయబోతున్నానో ప్రిపరేషన్ ఏందో చూద్దాం. మరి ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకున్నానండి. ఇందులో నూనెను వేద్దాము. చిక్కుడుకాయ ఆలు కోడిగుడ్డుని మనం ఫ్రై చేయాలి. ముందు నూనె వేడెక్కిందండి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలండి.
దీంతోపాటు పసుపు కూడా వేసి వేగనివ్వాలండి.
ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయని వేద్దాము. రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి, అప్పుడే చాలా బాగుంటుందండి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. వీటిని ప్లేట్లోకి తీద్దాము. ఇదే కళాయిలో ఆలు ముక్కలు కూడా వేద్దామండి. ఆలు ముక్కలు కూడా వేగాలండి మంచిగా. కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేయాలండి ఆలుగడ్డ ముక్కలు. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ప్లేట్లో తీద్దాము. ఇదే కళాయిలో కోడిగుడ్లు కూడా ఫ్రై చేయాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి కోడిగుడ్లను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేద్దామండి. కొద్దిగా కారం కూడా వేద్దాము. కొద్దిగా వేద్దామండి, ఎక్కువ వేయకూడదు.
కొద్దిగా వేగితే సరిపోతుంది, కొంచెం కలర్ రావాలి. వేగిపోయాయండి. వీటిని కూడా ప్లేట్లో తీద్దాము.
ఈ విధంగా చిక్కుడుకాయ, ఆలు, కోడిగుడ్డును వేయించి పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి స్టవ్ వెలిగించి వేరే కళాయిని పెట్టుకుంటున్నానండి. ఇందులో కూరకు సరిపడినంత నూనెని వేయాలి.
నూనె వేడెక్కిందండి. ఇప్పుడు పోపు గింజలు వేద్దాము. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఈ నూనెలో కొద్దిగా తాలింపు వేగాలండి. కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి. పోపు గింజలు వేగాయండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేద్దాము. ఈ ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయాయండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేద్దాము. ఈ టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలండి. ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసాం కదా చిక్కుడుకాయ, అవి వేద్దామండి. వీటితో పాటు ఆలుగడ్డ ముక్కలు కూడా వేద్దాము. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేయాలండి. ధనియాల పొడి, కారం, గరం మసాలా ఇవన్నీ వేసాక మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. మొత్తం కలుపుకున్నాక మరో రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గినాక ఇందులో వాటర్ పోద్దామండి. మొత్తం కలిసే విధంగా కలుపుకొని కోడిగుడ్లు, పుదీనా వేసి మూత పెట్టి ఉడికించుకుందామండి. రెండు నుంచి నాలుగు నిమిషాలు. కొత్తిమీర ఉంటే వేయండి, నా దగ్గర లేదు కాబట్టి పుదీనా ఒకటే వేస్తున్నాను. మూత పెట్టి ఉడికించుకుందాము.
కూర రెడీ అయ్యిందండి. చాలా బాగుంటుంది. పూరి, చపాతి, వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. Okay, thank you.